బాగి ఎలా ఉంటుందో, బాగీకి ఏమవుతుందో అని టెన్షన్ పడుతూ రామ్మూర్తి అమర్ ఇద్దరు ఐసీయూ బయట నిలబడగా మనోహరి చెంబ ఇద్దరు బాగి చచ్చిపోవాలని బలంగా కోరుకుంటూ ఉంటారు. ఇక రిపోర్ట్స్ రాగానే ఎక్స్రే చెక్ చేస్తూ ఉంటుంది డాక్టర్. ఎక్స్రే చెక్ చేసిన డాక్టర్ షాక్ అవుతుంది, బయటికి వస్తుంది. మేడం తన కండిషన్ అని అమర్ అడుగుతుండగా తను చాలా సీరియస్ కండిషన్లో ఉంది అని డాక్టర్ చెప్పగానే రామ్మూర్తి అమర్ ఇద్దరు షాక్ అవుతారు. నిజానికి చెప్పాలంటే తను విషవాయువుని అధికంగా పీల్చడంతో కోమాలోకి వెళ్ళిపోయింది అనడంతో ఇద్దరు ఇంకా ఎక్కువగా షాక్ అయిపోతూ ఉంటారు. విషవాయువుతో తన లంగ్స్ మొత్తం నిండిపోయాయి అని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాక డాక్టర్ చెప్పే మాటలని వింటూ ప్లీజ్ డాక్టర్ అని అంటూ ఉంటాడు. ఇంకా నిజంగా చెప్పాలంటే విషవాయువు ఎక్కువగా పీల్చడంతో తన కడుపులో ఉన్న ఆ బిడ్డ ఏ కదలిక లేదు. ఇప్పుడు తల్లి బిడ్డ ఇద్దరు ప్రమాదంలోనే ఉన్నారు, చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నారు అని డాక్టర్ చెప్తూ ఉండగా అమర్ ఏడుస్తూ ఉంటాడు. రామ్మూర్తి కూడా ఏడుస్తూ ఉండగా మనోహరి నవ్వుతూ ఉంటుంది. చెంబా కూడా సంతోషపడుతూ ఉంటుంది. బాగీని కాపాడుకోవడానికి ఆ పరిస్థితి నుండి, కోమా నుండి బాగీని బయటికి తీసుకురావడానికి అమర్ ఏం చేస్తాడో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.